మోహంత్ రెడ్డి గారు మేము కాంగ్రెస్ పార్టీనే అండి ఆయన గెలిపిస్తాక మేము అక్కడ కూర్చొని పనిచేయటాకి కాదు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాకి మేము అది జగన్మోహన్ రెడ్డి గారు మేము కాంగ్రెస్ పార్టీనా మేము తెలంగాణలో ఏ పార్టీకి మద్దతు తెలపలేదు మేము అక్కడ ఉన్నటువంటి పార్టీని కూడా తీసేసి వచ్చి ఇక్కడ మేము ఆంధ్రప్రదేశ్ వరకు పరిమితం అయ్యాం అక్కడ ఎవరు గెలుపుతారు ఎవరు పోతాడు అన్నది మాకు సంబంధం లేని విషయం మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఓ ఎగబడిపోవటం ఉండదు దూరంగా వెళ్ళిపోవటం ఉండదు ఆయన లిమిట్స్ లో ఉంటాడు పెట్రోల్ లో పెట్టాడు ఆయనకి అభినందనలు అని చెప్పి ఆయనకు ఫోన్ చేసి అభినందించలేదు ఆయనకంటే కేసీఆర్ గారు తొంటిరిగింది కాబట్టి ఆయన పరామర్శించాడు ఈయన తొంటే విరగలేదు కదా ఈ నెల అవటాకి తొమ్మిది వేల తొమ్మిదిలో తొమ్మిదిలో కొంతమంది టీడీపీ అదే విధంగా టీఆర్ఎస్ ఎమ్మెల్యే ని లాక్కునే ప్రయత్నం చేశారు అందుకే ప్రకృతి బ్యాలెన్స్ చేసిందని వ్యాఖ్యానించారు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గురించి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో డిస్కషన్ చేయటం ఇక్కడ పెద్ద పట్టించుకోవటం అంత అవసరం లేదు ఒకవేళ నాకు లేకపోతే మాకు ఎవరికన్నా అపాయింట్మెంట్ కావాలంటే డైరెక్ట్ గా ఢిల్లీ వెళ్తే సోనియా గాంధీ రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్లు దొరుకుతాయి అక్కడ నుంచి ఒక ఫోన్ చేయించుకుంటే ఇక్కడ రేవంత్ రెడ్డి చేస్తాడు కాబట్టి ప్రత్యేకంగా మాకు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ తీసుకోవటం రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళటం ఇది రేవంత్ రెడ్డి ప్రాంతీయ పార్టీనా రేవంత్ రెడ్డి సుప్రీమా వాళ్ళు ముఖ్యమంత్రిగా పెట్టుకున్నారు ఆయన పదం ఎంజాయ్ చేయమనండి ఇవన్నీ ముఖ్యమంత్రి గురించి వాళ్ళ గురించి నాకు ఫోన్ చేయలేదు ఏం దీనికి ఫోన్ చేసేది ఆయన ట్విట్టర్లో పెట్టాడు మర్యాదగా కంగ్రాచులేషన్స్ ముఖ్యమంత్రి అయినందుకని చెప్పి నాకు ఫోన్ చేయలేదు నన్ను వచ్చి కలవలేదు ఎందుకు ఫోన్ చేస్తారు ఎందుకు వెళ్ళి కలుస్తారు ఒక్కొక్క పద్ధతి ఒక రకం ఉంటుంది మా చంద్రబాబు నాయుడు అయితే ఎవడు ముఖ్యమంత్రి అవుతాడని చూసుకుంటూ ఉంటాడు కోటింగ్ తప్పటప్పుడు ఫోన్ కొట్టి నేనే నిన్ను గెలిపించానని చూద్దాడు మాకు ఆ పరిస్థితి లేదు మేము అంత ఎగబడాల్సిన అవసరం లేదు కాబట్టి ఇవన్నీ రేవంత్ రెడ్డినో లేకపోతే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులనో పట్టించుకునే టైం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు మాకు ఇక్కడ మా రాష్ట్రము మా రాష్ట్ర పరిస్థితులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ సిచ్యువేషన్స్ లోనే మేము ఉంటాము మావి ఈ రాష్ట్రంలో తప్పించి పక్క రాష్ట్రాల్లో మాకు పార్టీ ఉంది కదా ఎందుకు తీసాం వద్దనుకునే కదా ఒక ఎంపీ గెలిచాం ఖమ్మం జిల్లాలో మూడు ఎమ్మెల్యేలు గెలిచాం మేము పోటీ చేసిన ప్రతి చోట నలభై వేలు యాభై వేలు ఓట్లు వచ్చినాయి అయినా కూడా వద్దనుకుని మేము ఇక్కడికి ఎందుకు వచ్చాము మాకు అవసరం లేదనే కదా పక్క రాష్ట్ర రాజకీయాల్లో మళ్ళీ ఇప్పుడు ఏదో ఇవన్నీ కూడా ఏపీఎం రాధాకృష్ణ పని పాట లేకుండా అక్కడ సొల్లు ఏకిలి పురాణం అని ఒకటి పెట్టి ఎకిలీ ప్రోగ్రామ్ లో పెట్టే కార్యక్రమం ఇవన్నీ పెద్ద మాడ కూడ లే ప్రెసిడెంట్ అవమానండి రేవంత్ రెడ్డి సపోర్ట్ అందిస్తాం కాదు లేదా అక్కడికి ముఖ్యమంత్రి పదవి రిజైన్ చేసి ఇక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ అవమానండి వాళ్ళ పార్టీకి వాళ్ళు అందించుకోక ఎవరికి అందిస్తాడు ఆయన ఆయన చంద్రబాబు నాయుడిని గెలిపించాలంటే షర్మిలా గారికి అందించాల్సిన తప్పదు కదా చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా డబ్బులకు సీట్లు అమ్ముకుంటున్నాడు అతనికి కష్టకాలంలో ఉన్నటువంటి కేసు నానిని పక్కన పెట్టి వాళ్ళ తమ్ముడు వంద కోట్లు నూట యాభై కోట్లు అంటున్నాడంటే ఎంపీని పక్కన పెట్టి సీటు అమ్ముకున్నాడు అతను మా గుడివాడ క్యాండిడేట్ ఇద్దరు పార్ట్నర్స్ ఇద్దరు చెరువుగా వంద ఖర్చు పెడతా ఉన్నారు సీట్లు చంద్రబాబు నాయుడు డబ్బులకి రాజ్యసభ సభ్యులు అమ్ముకున్నాడు ఎమ్మెల్సీలు అమ్ముకున్నాడు ఎమ్మెల్యే టికెట్లు అమ్ముకుంటాడు ఆడు చంద్రబాబు అనేవాడు ఫోర్ ట్వంటీ ఎన్టీఆర్ఆర్ పెట్టినటువంటి పార్టీలో పందికొక్లాగా చేరి డబ్బులు నిన్న మీటింగ్ లో చదువుతున్నాడు మీరు అందరూ నేను నలభై ఐదు ఒక్కొక్కళ్ళకి పిల్లలకి పదిహేను వేలు ఇస్తాను సంవత్సరానికి నలుగురు ఐదుగురు పిల్లలకి కనమని చెప్పి ఆ పదిహేను వేలు నీ పప్పు గడిగి వాడిని ఆడితో కనిపిస్తూ